అందరికీ నమస్కారం. నా పేరు చౌదరి రమేష్, యానాదుల యూత్ ఫెడరేషన్ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే ఉందో బాపట్ల జిల్లా కార్యవర్గ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా జిల్లా టీం తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఇంతటి కార్యక్రమం ఈరోజు చేసుకున్నామంటే మమ్మల్ని ఎన్నుదండుగా ఉండి మా ముందుండి మమ్మల్ని ముందు నడిపినటువంటి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎంజే వెంకట సుబ్బయ్య గారు, వారి యొక్క కృషి ఎంతైనా ఉందని చెప్పుకుంటా ఉన్నాను. అలాగే సుబ్బయ్య గారి ద్వారా వచ్చిన టీం ఎప్పుడైనా సరే ఆ జిల్లా ఈ జిల్లా అని ఎప్పుడు ఉండదు, అంతా కలిపి పనిచేస్తాం. ఏ జిల్లాలో మీటింగ్ జరిగినా అన్ని జిల్లాలో ఉన్న యువకులు, యువ నాయకులు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ వచ్చి మీతో మేము కూడా ఉన్నామని చెప్పేసి వాళ్ళు కూడా సపోర్ట్ చేసి కార్యక్రమం సక్సెస్ అయ్యేంత వరకు కూడా నిద్రపోరు వాళ్ళు. వారికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లా కానీ చుట్టుపక్కల నుంచి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను ఇప్పుడు మరొకసారి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి బాపట్ల జిల్లాలో జరుపుకుంటున్నామంటే చిన్న స్థాయి నుంచి కూలి పని చేసుకునే చిన్న స్థాయి నుంచి కూడా మేమున్నా మీతో పాటు నడవడానికి అని చెప్పేసి ఆర్థిక సహాయం అందించారు. కింద స్థాయి నుంచి వారందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. అలాగే సంఘాలు పనిచేస్తూ ఉంటాయి. సంఘాలు పనిచేసే క్రమంలో ఆర్థిక వెసులుబాటు అనేది ఖచ్చితంగా వెనకలాగుతూ ఉంటుంది ప్రతిసారి కూడా. దాన్ని అధిగమించాలి, దాన్ని మార్చాలి అనే ఉద్దేశంతో బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులు ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వారు కూడా మేము అడగగానే కాదనకుండా మీరు మంచి పనులు చేస్తూ ఉన్నారు, యానా జాతి కోసం కష్టపడుతూ ఉన్నారు, కాబట్టి మీతో మేము కూడా ఉంటామని చెప్పేసి వారి వారి సహాయం కూడా మాకు అందించున్నారు. వారికి కూడా ఉద్యోగస్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మీటింగ్ పెట్టుకుంటాం, మాట్లాడుకుంటాం, అంతా బాగానే ఉంది. కానీ విషయం ఏంటంటే బయట సమాజంలోకి వెళ్తే, మన యానాద్రి కాలనీలోకి వెళ్తే ఇంత అందంగా ఉండదు. కళ్ళు కనపడవు, కాళ్ళు నడవడానికి కాళ్ళు పనిచేయవు, వాళ్ళకి పెన్షన్ రాదు. ముసలి వాళ్ళకి ఏం కావాలండి? పెన్షన్ కావాలి. వస్తుందా? రాదు. ఎందుకు? ఆధార్ లేదు. యానాదులందరికీ ఆధార్ కావాలి. మన ఇంటికి వస్తుందా? వచ్చిందా? మరి ఎలా వస్తుంది? ఏ పథకం రావాలన్నా, ఏ కార్డు రావాలన్నా ప్రథమం ఆధార్ కార్డు కావాలి. దానికోసం యానాది యూత్ ఫెడరేషన్ నిరంతరం కష్టపడుతూనే ఉంది. చిన్న పనే, కానీ పెద్ద పనులన్నిటికీ మూలం ఆధార్ కార్డు.
ఈ ఒక్క ఆధార్ మనం ఇప్పించగలిగితే ration card, health card, job card ఇలా అన్ని కార్డులు తెచ్చుకుంటారు. తర్వాత ఓటు కార్డు కూడా వస్తుంది. ఓటు కార్డు వస్తే రాజ్యాధికారం మన చేతిలో ఉంటుంది. ఉంటుందా ఉండదా? మనకు ఓటు ఉంటే ఎవరు వస్తారు మన దగ్గరికి? రాజకీయ నాయకులు వస్తారు. రాజ్యాధికారం మనం కూడా చేయొచ్చు. అదే ఓటు లేకపోతే నీ మోహం కూడా చూసేవాళ్ళు ఎవరు ఉండరు. తర్వాత యానాదులందరూ కూడా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటారు. ఒక్కరిని కూడా స్కూలుకు పంపించే ప్రయత్నం చేయట్లా. ఎందుకు చేయట్లేదు? పిల్లల్ని చదివించాలి. వాళ్ళ చదువుతోనే మన జీవితాలు మారుతాయి. మారుతాయి లేదంటే పిల్లల్ని చదివించకపోతే జీవితాలు మారుతాయా? నువ్వు ఎన్ని రోజులు కూలి చేసి సంపాదిస్తావు? 100, 200, 1000 రూపాయలు సంపాదిస్తావు, నిలబడతాయా? ఏవి నిలబడవు. చదివించిన చదువు, వారు చదువుకున్న తర్వాత వాళ్ళు చేసే ఉద్యోగం మీ జీవితాన్ని మారుస్తుంది, నీ కుటుంబాన్ని మారుస్తుంది, తర్వాత జనరేషన్ మొత్తాన్ని మారుస్తుంది. అదే క్రమంలో చదువుకుంటే ప్రశ్నించే తత్వం వస్తుంది. వస్తుందా? చదువుకుంటే ఏ సమస్యకి పరిష్కారం ఎక్కడుంటుంది, ఆ పరిష్కారాన్ని ఎక్కడ క్వశ్చన్ చేయాలని హక్కు మనకు వస్తుంది. ప్రశ్నించందే పనులు జరగవు సోదరులారా, ప్రశ్నించందే పనులు జరగవు. ప్రశ్నించాల్సిందే. ప్రశ్నించాలంటే మన బిడ్డలు మనం చదివించుకోవాల్సిందే. అదేవిధంగా యానాదులకు ఇంకో విషయం, వైద్యం, విద్యా వైద్యం, వైద్యం కూడా మనకు ముఖ్యమే. చిన్న వయసులో వివాహాలు చేస్తున్నారు, చిన్న వయసులోనే గర్భం దాలుస్తున్నారు. దాని ద్వారా వాళ్ళు పడే ఇబ్బందులు మామూలు ఇబ్బందులు కాదు. సమాజం మారుతా ఉంది, మనం మారాలి. ఎప్పుడు మారుతాం మనం? దయచేసి చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేయవద్దు, చట్టరీత్యా నేరం అది, ఆ పనులు చేయొద్దు. అలాగే మీ కాలనీలో ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా జిల్లా కమిటీ దృష్టి కానీ రాష్ట్ర కమిటీ దృష్టి కానీ తీసుకొస్తే కనుక సమస్య తీసుకున్న తర్వాత సమస్య పూర్తి అయ్యేంత వరకు వదిలే ప్రసక్తే లేదు. పూర్తి చేసిన తర్వాతే వేరే సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటాం. మొదలెట్టడం, కంప్లీట్ చేద్దాం. నేను బీకామ్ చేశాను. నేను ఈ సంఘంలోకి వచ్చిన కొత్తలో నాకు మాట్లాడటం కూడా రాదు, ఏం చేయాలో తెలియని విషయం నాకు. ఒక సమస్యతో నేను సుబ్బయ్య గారి దగ్గరికి వచ్చాను. ఈ రోజున అదే సుబ్బయ్య గారు ఇచ్చిన ప్రోత్సాహంతో, ఆయన ఇచ్చిన సూచనలతో, ఆయన చూసి ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సమస్య ఎక్కడున్నా నేను పరిగెడతాను. ఎందుకంటే ఎవరో ఒకరు పూనుకుంది యానాదుల జీవితాలు మారవు. ఆ మార్పు రానిదే మన భవిష్యత్తు మారదు. అలాగే ఎవరైతే చదువుకున్నారు యువత, వాళ్ళు ముందుకు రావాలి ఖచ్చితంగా. యానా సంఘాలు పనిచేయండి, మీ పనులు పోగొట్టుకోవద్దు, మీ పనులు మీరు చేసుకుంటాను సేవ చేయండి. మన జాతిని మనం మార్చుకోవడం కోసం యువత ఖచ్చితంగా రావాలి. ఆ యువత కోసం పెట్టిన సంఘమే యానాదుల యూత్ ఫెడరేషన్.
యువత ముందుండాలి, నేను వెనుకుంటాను, నేనుంటా వెనక మీరు ముందుకు వెళ్ళమని చెప్పేసి వెంకట సుబ్బయ్య గారు చెప్పారన్నమాట. అప్పటి నుంచి ఇప్పటికదే అదే నడుస్తూ ఉంది వ్యవస్థ కూడా.